గుంటూరు మిర్చి మార్కెట్లో గత బుధవారం నుంచి ఎమ్మిగనూరు ప్రాంతం నుండి నూట యాభై ఐదు బస్తాల తేజ మిర్చి రాబడితో కొత్త సరుకు రాబడులకు శ్రీకారం చుట్టబడిందండి. రంగుతో నాణ్యమైన సరుకు పదహైదు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు రేటు పలికింది. అందులో తాలూకాయలు వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మరియు రెండు రోజుల లోపల నాలుగు వందల బస్తాలు కొత్త మిర్చి రాబడి రాగా తేజ వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల నుంచి పదహైదు వేల ఐదు వందల రూపాయలు పలికింది. అందులో తాలూకాయలు తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు ప్రతి కింటా ధరతో జరిగింది మార్కెట్. సానుకూల వాతావరణం నెలకొన్నట్లయితే కనుక సరుకు రాబడులు మరింత వృద్ధి చెందే అవకాశం ఉంది. ఈ ఏడాది దక్షిణాది రాష్ట్రాల్లో బాగా తగ్గిపోయింది సేద్యం అంటా ఉన్నారు. కొనుగోలుదారులు, అమ్మకందారులు కూడా పొరుగు రాష్ట్రాల నుంచి మంచి రంగు, క్వాలిటీ సరుకు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. దాంతో ఆదరణ పెరగడం వలన టూ జీరో ఫోర్ త్రీ రకం సరుకు నాలుగు వేల రూపాయలు ఎగబాకిందండి. గత సోమవారం నుండి శుక్రవారం వరకు గుంటూరులో కోల్డ్ స్టోరేజ్లో ఉండి దాదాపుగా మూడు లక్షల బస్తాలు మరియు పరిసర ప్రాంతాల సరుకు ఒక యాభై వేల వరకు కలిపి సుమారుగా వచ్చిందని మూడు లక్షల యాభై వేల బస్తాలు వస్తే రెండు లక్షల ముప్పై వేల బస్తాల సరుకు అమ్మకమైంది. అందులో బడిగి రకం టూ జీరో ఫోర్ త్రీ రకం కోసం సరుకు కోసం కొనుగోలుదారులు ఎదురు చూస్తూ ఉన్నారు. దానికోసంగా నాలుగు వేల రూపాయలు రేటు పెరిగిందండి. బడిగా three fifty five, three forty one, two seventy three రకంలో మరియు కుబేర రకానికి కూడా వెయ్యి రూపాయలు రేటు పెరిగింది ఈ రెండు రోజుల్లో. D D number one five, three thirty four, super ten classic రకాలకు వచ్చినప్పటికీ మళ్ళీ బంగారంలో కూడా ఐదు వందల రూపాయలు రేటు పెరిగిందండి ఈ రెండు రోజుల్లో. రోమి ఆర్మూరు రకానికి కూడా మూడు వందల రూపాయలు రేటు పెరగ్గా తేజ కూడా మన గుంటూరు రకం నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు రేటు పెరిగింది. గుంటూరు మార్కెట్లో గత వారంలో శీతల గిడ్డంగుల నుంచి వచ్చిన సరుకు ఏం రేటు పోయిందనేది పూర్తిగా తెలుసుకుందాం. తేజ వచ్చేసి పదమూడు వేల దగ్గర మొదలయ్యి పదహైదు వేల రెండు వందల దగ్గర ముగిసింది. అందులో డీలక్స్లు అయితే కనుక గతంలో మనం అనుకున్నట్టు డీలక్స్లు రేట్లు సూపర్గా వెళ్తున్నాయండి. పదహైదు వేల మూడు వందల దగ్గర నుంచి పదహైదు వేల నాలుగు వందల వరకు వెళ్తున్నాయి. ఇంకా అందులో అత్యధిక సరుకు వచ్చేసి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల రూపాయలు. బడికి రకం త్రీ థర్టీ ఫైవ్ వచ్చేసి పదమూడు వేల నుంచి పదహారు వేలు టాప్ మోస్ట్ అండి. అందులో డీలక్స్లు అయితే ఇందాక మనం అనుకున్నట్టు డీలక్స్లు రేటు పోతున్నాయని పదహారు వేల ఐదు వందల రూపాయల దగ్గర మొదలుకొని పదిహేడు వేల రూపాయలు సూ టాప్ మోస్ట్. సింజెంటా బాడిగ రకానికి వచ్చేటప్పటికి పన్నెండు వేల ఐదు వందలు, పదహైదు వేల ఐదు వందలు.
ఇది కూడా మొన్నటి పదివేల నుంచి పదకొండు వేలు అట్లా ఉండేది సింజెంటా. ఈ రెండు రోజుల్లో బాగా రేటు పెరిగిందండి. పోయిన వారంలో డీలక్స్లు వచ్చేసి అందులో పదహారు వేలు టాప్ మోస్ట్ రేట్ అండి. డీడీలు పదమూడు వేల ఐదు వందల రూపాయల మొదలయ్యి పదహారు వేల రూపాయలు తగిలాయండి రేటు. ఇక డీలక్స్లు వచ్చేసి పదహారు వేల ఐదు వందల నుంచి పదిహేడు వేల రూపాయల వరకు రేటు పెరిగింది. ఏమైనా పోయిన రెండు వారాల్లో రేటు కాస్త ఇంక్రీజ్ అవుతూ అవుతూ వచ్చి ఇందాక మనం అనుకున్నట్టు రకానికి వెయ్యి రెండు వేలు కూడా పెరిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక బడిగ రకం టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి పదహారు వేల నుంచి రెండు వేల వంద అండి టాప్ మోస్ట్ బడిగ రకానికి. ఇక త్రీ ఫార్టీ వన్ రకం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలై పదిహేడు వేల రూపాయలు. వారం కిందట ఏది కూడా ఎత్తుకున్నా కూడా పదహైదు వేలు మహా అంటే పదహారు వేలు మించేది కాదు, ఒకటి రెండు ఉండేటి పదహారు వేలు. కానీ ఇవాళ ఎన్ని చాలా వరకు పదహారు వేలు పైనే ఉన్నాయి చూడండి. త్రీ ఫార్టీ వన్ పద్నాలుగు వేలు మొదలుకొని పదిహేడు వేల దగ్గర ముగిసింది. అందులో డీలక్స్లు చెప్తున్నా వినండి, పదిహేడు వేల ఐదు వందలు స్టార్టింగ్ రేటే పద్దెనిమిది వేల దగ్గర ముగిసిందండి. అందులో నెంబర్ ఫైవ్ వచ్చేసి పదమూడు వేల దగ్గర స్టార్ట్ అయ్యి పదహారు వేల రూపాయల దగ్గర ముగిసింది. అందులో డీలక్స్లు కూడా పదహారు వేల ఐదు వందలు పదిహేడు వేలు. Two sixty four number five రకం వచ్చేసి పదమూడు వేల నుంచి పదహైదు వేల రూపాయల రేటు పెరిగిందండి. అందులో డీలక్స్లు పదహైదు వేల ఐదు వందల రూపాయల రేటు పెరిగింది. కుబేరా టూ సెవెంటీ త్రీ రకం వచ్చేసి పదమూడు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయల రేటు పలికాయి. డీలక్స్లు అయితే పదహారు వేల ఐదు వందల రూపాయల రేటు పలికాయండి. అందులో super ten three thirty four పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేల వరకు రేటు పలికాయి. అందులో డీలక్స్లు అయితే కనుక పదహారు వేల నుంచి పదహారు వేల ఐదు వందల వరకు రేటు పలికాయి. ఆర్మూర్ రకానికి వచ్చేటప్పటికి పదకొండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేల ఐదు వందలు. ఆర్మూర్ రకం ఎందుకో రేటు ఇంకా ఇంక్రీజ్ కాలేదు. అందులో డీలక్స్లు అయితే పదమూడు వేల ఆరు వందల నుంచి పదమూడు వేల ఎనిమిది వందల వరకు రేటు పలికిందండి. రోమి పదమూడు వేల నుంచి పదహైదు వేల రూపాయల వరకు రేట్ ఇంక్రీజ్ అయింది. అందులో డీలక్స్లు కూడా పదహైదు వేల రెండు వందల నుంచి పదహైదు వేల మూడు వందల వరకు రేటు పలికిందండి. ఇక షార్ప్ అండ్ షార్క్ చిన్న రకాలు వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల దగ్గర మొదలయ్యి పద్నాలుగు వేల ఐదు వందల దగ్గర ముగిసాయండి. ఇవి కూడా ఒక వారం కిందటి వరకు రేటు పదివేల నుంచి పదకొండు వేల వరకే ఉండేటి. అవి కూడా రేటు బాగానే ఇంక్రీజ్ అయ్యి చెప్పాలి. బంగారం రకం కూడా పద్నాలుగు వేల రూపాయల దగ్గర మొదలయ్యి పదహారు వేల రూపాయలు. అందులో డీలక్స్లు అయితే పదహారు వేల రెండు వందల రూపాయలండి రేటు. ఇక బుల్లెట్ రకం వచ్చేసి పదమూడు వేల ఐదు వందల నుంచి పదహారు వేల వరకు రేటు పలికింది. తాలూకాయలు తేజాలు ఆరు వేలు ఏడు వేలు ఉండేటివి. ఈసారి మటుకు ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేల ఐదు వందల వరకు రేటు వచ్చిందండి. అందులో డీలక్స్లు అయితే కనుక తొమ్మిది వేల ఆరు వందల నుంచి పదివేల ఐదు వందలు పలికింది. అది కూడా కాస్త ఇంక్రీజ్ అయినట్టే అనుకోవాలి. ఇతర రకాలు తాలుకాయలు వచ్చేసి ఆరు వేల నుంచి ఎనిమిది వేలే. ఈ రకం వచ్చేసి మామూలుగా స్టేబుల్గా ఉంటుంది ఎప్పుడు ఒక రెండు వందలు అటు ఇటుగా. అందువల్ల దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోని అవసరం లేదు. డీలక్స్లో ఎనిమిది వేల ఐదు వందలు ప్రతి కింటా ధరతో ప్రారంభమైంది. తక్కువ క్వాలిటీ అంటే ఈ రకాలండి. ఏ రకాలు? ఈ తాలు రకాలు వచ్చేసి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మొదలైంది. ఇది గుంటూరు మార్కెట్లోని మిర్చి రేట్లు అండి. ఏదైనా మరి మిర్చి రేట్లు అప్డేట్ ఉంటే మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.